అందరికీ నమస్కారం. ఈరోజు మన దేశీయ ఆవులు delivery అయిన తర్వాత ఎన్ని నెలల వరకు పాలు ఇస్తాయి, ఒకవేళ ఆవు ప్రెగ్నెంట్ అయితే ఎన్ని నెలల వరకు పాలు పితకాలి, అట్లా ప్రెగ్నెంట్ అయిన ఆవుకి కంటిన్యూస్గా పాలు పితుకుతూ పోతే నష్టాలు ఏంటి అనేది తెలుసుకుందాము. నా దగ్గర ఉన్న ఆవులకి నేను పాలు పితికే ముందు పచ్చిగడ్డి ఆవులకు దానా వేసి ఇట్లా పాలు అయితే పితుకుతాను. ఆవు 6 నెలలు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం పాలు పితకడం మానేయాలి. ఒకవేళ ఇంకా అలా పితుకుతూ పోతే ఆవు కూడా దూడని దగ్గరికి రానివ్వదు. అట్లా దూడ దగ్గరికి ఎందుకు రానియదు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనము ఆవు ఎప్పుడైతే 6 నెలల ప్రెగ్నెంట్ ఉంటుందో మనం ఇంకా పితుకుతూ పోతే అది నెక్స్ట్ లాక్టేషన్లో పాలు ఇవ్వకుండా ఆవు అనేది వీక్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆవు వచ్చేసి sahival, మన దేశీయ ఆవు. ఆవు అనేది 6 నెలల ప్రెగ్నెంట్. నేను ప్రతిరోజు నార్మల్గానే ఆవుకి పాలు పితుకుదామని దూడనైతే వదిలాను. ఈ దూడని దగ్గరికి రానియకుండా ఆవు తంతా ఉంది చూడండి. దీని ప్రవర్తన వల్ల నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా పాలు పితకకుండా దాని నెక్స్ట్ ఈతకి అట్లా వదిలేసినప్పుడు ఆవు బలిష్టంగా ఉండి మళ్ళీ నెక్స్ట్ ఈతలో ఆవు గట్టిగా ఉండి పాలు ఎక్కువగా వచ్చి దానికి మనం ఎక్స్పెక్ట్ చేసినట్లు పాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఆవు ఎప్పుడైతే ప్రవర్తిస్తుంటుందో మనం ఖచ్చితంగా దాని దగ్గరికి వెళ్లకుండా పాలు పితకకూడదు. లేని పక్షంలో అది నెక్స్ట్ ఈతలో ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మనము ఖచ్చితంగా మన దేశీయ ఆవులు 6 నెలల నుంచి సంవత్సరం కాలం వరకు అయితే పాలు ఇస్తాయి. కానీ ప్రెగ్నెంట్ అయినప్పుడు 6 నెలలు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పాలు పితకడం అనేది ఆపేయాలి. అది ఫ్రెండ్స్ మన దేశీయ ఆవుల గురించి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గోమాత.